ఆహార నియమాలు పాటించి నాణ్యమైన ఆహారాన్ని తీసుకోవటం వల్ల దృఢంగా ఉండొచ్చని బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపిచంద్ అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో ఫుడ్ ఎఫైర్ పేరుతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను గోపీచంద్ ప్రారంభించారు. క్రీడాకారులు శక్తినిచ్చే ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఆహార భద్రతా విభాగం అధికారుల దాడులు మంచిదేనని గోపీచంద్ అభిప్రాయపడ్డారు. నాణ్యమైన ఆహారం వినియోగదారుల హక్కు అని ఆయన అన్నారు. మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు రుచికరమైన ఆహార ఉత్పత్తులను అందుబాటులో ఉంచాయి. ఈ నెల 15 వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది.
It's very very important. ఇంతమంది మనం బయట నుంచి ఫుడ్ తెచ్చుకుంటున్నాం, మనం నమ్ముతున్నాం బయట నుంచి ఫుడ్ అంతా బాగానే ఉంటుంది, బాగానే చేస్తున్నారని. బట్ యాక్చువల్లీ మనకు ఆ కంట్రోల్ లేకపోవటం is really sad. But I'm very happy that the government has taken this initiative and making sure that they are giving us good food. So ఇది చాలా అవసరం. అండ్ చిన్న చిన్న ప్లేసెస్ అయినా కూడా, పెద్ద రెస్టారెంట్స్ అయినా కూడా ప్రతిదీ ఫుడ్ సేఫ్టీ అండ్ వాళ్ళ దగ్గర ఆ ప్రోడక్ట్ ఏదైతే వాడుతున్నారో క్లీన్లీనెస్ ఏదైతే ఉండాలో అది మనకి చాలా అవసరం అని నేను భావిస్తున్నాను. అండ్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ చాలా మంచిదని భావిస్తున్నాను.